హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆకుకూరలు తినాలంటేనే అస్సలు తినబుద్ధి కాదు. మీరేంటండి బాబు ఏకంగా కొండపిండి ఆకుకూర అని చెప్తున్నారు, పైగా హెల్దీ అంటున్నారు. నిజమేనండి, ఇది కిడ్నీలోరాళ్లను కరిగిస్తుంది. అంతేకాదండోయ్, కీళ్ళ నొప్పులకు ఉపశమనం కూడా ఇస్తుంది. గర్భసంచి సమస్యలను తగ్గిస్తుంది కూడా. దీన్ని ఎలా గుర్తుపట్టడం అంటారా? సంక్రాంతికి గొబ్బెమ్మల్లో పెట్టే ఆకేనండి ఇది. కమ్మని రుచితో వచ్చేలా చేసేద్దాం రండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ప్యాన్లో ఆయిల్ వేసి పోపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్, కొంచెం పసుపు వేసి మగ్గిన తర్వాత కడిగి పెట్టిన ఆకుకూరను కూడా వేసి తరువాత కొద్దిగా కారం, కొంచెం ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి వేస్తే సరి. ఎంతో టేస్టీ అయిన తెలగపిండి ఆకుకూర రెడీ. దీన్ని డైరెక్ట్గా తింటే మీకేమైనా ప్రాబ్లమా అంటారా? నాకెందుకండి ఈ ప్రాబ్లం, చక్కగా చూస్ చేసుకుని తాగొచ్చు. అలా తాగలేని వాళ్ళ కోసం ఇలా ఇష్టంగా చేసి పెట్టేయండి, చక్కగా తినేస్తారు.